నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. కోద్దాం అండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ కూరగాయలను కోద్దాం. ఫస్ట్ బీరకాయలతో స్టార్ట్ చేద్దామండి.
అది చాలా రోజులైంది వచ్చి.
ఇటువైపు సెక్షన్లో ఉన్న బీరపాదులు ఆల్మోస్ట్ ఇంకా కాపు దగ్గర పడిపోయినాయండి.
పోయి దీంట్లో పోసి
ఈ పాదులు ఒకేసారి పెట్టుకున్నాం అనమాట. ఈ 4 కంటైనర్స్లో పాదులు ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడిపోయినాయండి. అక్కడక్కడ పిందెలు వస్తున్నాయని చెప్పి ఉంచాము. ఆఖరికి వచ్చేసిన పాదులు కాయలు కొంచెం చిన్నగానే వస్తాయి. కొత్తగా పెట్టుకున్న బీరపాదులండి, తీగలు రావటం స్టార్ట్ అయింది. వీటిలోనే ఆకుకూర విత్తనాలు వేశాను. నిన్న ఎండది బాగా వచ్చింది కదా, చక్కగా ఒకరోజు ఎండకే చూసారా చాలా హెల్తీగా పెరుగుతున్నాయి ఆకుకూరలు. ఎండ చాలా అవసరం అండి ఆకుకూరలకి. బీరకాయలండి ఈరోజు హార్వెస్ట్ టేబుల్ పైకి తెచ్చాము, ఇబ్బంది అవుతుందని. చిన్నగానే ఉన్నాయిలండి రోజు బీరకాయలు. నెక్స్ట్ పొట్లకాయలండి.
నెక్స్ట్ ఇక్కడ ఒక కాయ ఉంది.
అయిపోయింది.
గుత్తి బీరకాయలండి.
విత్తనాలు వదిలేసి, విత్తనాలు వదిలేసి
ఇది విత్తనాల కోసం ఒక కాయను వదిలిపెట్టామండి నెక్స్ట్ సీజన్కి పెట్టుకోవటానికి. ఇంకోండి అక్కడ ఉన్నాయి
చూసా.
తీగలు చాలా దూరం పాకినాయండి. ఇది లాస్ట్ సీజన్లో పెట్టుకున్న పాదు.
ఎక్కడ
కొద్దిగా దొరికాయండి గుత్తి బీరకాయలు, దొండకాయలు. కింద నేల మీద కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ ఈరోజు కొత్తగా చమ్మకాయలు హార్వెస్ట్లో యాడ్ అవ్వబోతున్నాయండి. కాయలు అయితే మంచిగా రెడీ అయ్యాయి. ఇదిగోండి, లేతగా ఉన్నప్పుడే వీటిని కోసుకోవాలి. చేమలు వచ్చేసినాయి పాదుకు బాగా. ఇది ఫస్ట్ కాపండి, చాలా రోజుల పాటు మనం దిగుబడి తీసుకోవచ్చు. అక్కడ ఒక కాయ ఉంది. ఆనపపాదు పెట్టుకున్నాం కదా థర్మాకోల్ బాక్స్లో, పెందలు స్టార్ట్ అయ్యాయండి. నల్ల ఆనపకాయ అనమాట, రౌండ్ది, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ హార్వెస్ట్లో దీన్ని కోద్దాం. ఈరోజు ఓన్లీ టెర్రస్ పైన ఉన్న కూరగాయల వరకే కోస్తున్నాము. నెక్స్ట్ ఆరకాకరకాయలు కొద్దిగా ఉన్నాయి. బాగా కూరకు సరిపడా కాయలు దొరకటానికి కొంచెం టైం పడుతుందండి. మీ ఏళ్ళ దగ్గర
చిన్న కాయగా మళ్ళీ సరే రోజులు.
ఎదుగుతున్నాను ఇక్కడ కాయ.
ఆకులు కాయలు ఒకే కలర్లో ఉన్నాయి, కనపడట్లా. కొద్దిగా దొరికాయండి. మొన్న కోసిన గుప్పిడికాయలు కూడా వండలేదు, అవి ఇవి కలిపి వండుతాను. ఈరోజు ఒక పువ్వు ఇచ్చుకుందండి, ఎంత కలర్ఫుల్గా చక్కగా ఉందో చూసారా. నెక్స్ట్ బెండకాయలు కోద్దాం. కొద్దిగా దొరికాయి బెండకాయలు. కింద నేల మీద ఉన్న కూరగాయల్ని తర్వాత కోస్తానండి. టెర్రస్ పైన కోసి 2 డేస్ అవుతుంది కాబట్టి కొంచెం కాకరకాయలు ఇవి తక్కువగా వచ్చాయన్నమాట. దొండకాయలు కాకరకాయలు మొన్నే కోసుకున్నాం కదా. బీరకాయలు మొన్నటి హార్వెస్ట్లో రాలేదండి, అందుకే ఈరోజు రెడీ అయ్యాయి. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.